నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ Sravanthi గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అంతే కదా, ధనం మూలం ఇదం జగత్, సత్యమే అది.
నమస్తే పద్మిని.
ఇంకా కలికాలంలో అయితే పరమ సత్యం.
<laughs>
డబ్బుతో రిలేట్ అయ్యే ఉంటుంది ఒక జీవితం అంతా, డబ్బు మయమే. డబ్బు లేకపోతే ఒక అడుగు వేయలేం. బట్ అన్నిటికీ కాదు, but most of the times money matters. Lakshmidevi స్థిర నివాసం ఏర్పరచుకోవాలి మన ఇళ్లల్లో అంటే ఏం చేయాలక్క?
లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకోవాలి అనుకుంటే ఆవిడకి ఇష్టమైనవన్నీ కూడా మన పూజ గదిలో ఉండాలి.
పూజా గదిలో ఉండాలి.
ఉండాలి. గది సెపరేట్గా లేని వాళ్ళైతే ఎక్కడైతే వాళ్ళు ఏర్పరచుకున్నారో, పూజ రూమ్ని ఎక్కడైతే ఏర్పరచుకున్నారో అక్కడ ఉండాలి. మనకి చాలా సార్లు ఇంకొకటి నేను మళ్ళీ చెప్తానంటే గవ్వలు, లక్ష్మీ గవ్వలు దొరుకుతాయి, ఏకాక్షి నారికేళం దొరుకుతుంది అని చెప్పాను. ఇంకా చాలా ఉన్నాయి మనం పెట్టుకోవాల్సినవి. అవన్నీ ఉంటే పాజిటివిటీ అనేది చాలా ఇముడుతుంది, అంటే పెరుగుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు మీరు 1 చేశారనుకోండి, +1 వేస్తే is equal to 2నే అవుతుంది కదా. సో ఏదైనా కూడా మనం పాజిటివిటీని పెంచే వస్తువులు మన ఇంట్లో ఉంటే ఆ పాజిటివిటీ అనేది పెరుగుతుంది.
ఎగ్జాక్ట్లీ,
చాలామంది నన్ను అంటారు, మీరు ఇది పెట్టుకోమన్నారు, అది పెట్టుకోమన్నారు, ఏది చేయాలంటే ఒక్కొక్కటి చెప్పేది.
అన్నీ
అందుకనే మనకి ఒక్కొక్కటి దొరికేది మ్యాక్సిమం 200, 250 రూపాయల్లోనే ఉంటాయి.
ఇవన్నీ ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఒక పూజ చేయించుకుంటారు, ఆ గంట ఆ 2 గంటలో అక్కడ ఉంటారు.
అవును,
బట్ ఇవి మన జీవితాల్లో భాగమైపోతాయి.
భాగం అయిపోతాయి,
పైగా అంత ఖర్చు అయ్యేవి కావు,
ఖర్చు అయ్యేవి కావు. అండ్ నేచర్కి సంబంధించినవి.
నేచర్కి సంబంధించింది. కరెక్ట్.
మీరు ఇప్పుడు లక్ష్మీ నేచర్కి సంబంధించిందే ఇది.
ఇవాళ ఏమైనా అలాగా నేచర్కి సంబంధించింది చెప్తున్నారా? సరే, లక్ష్మీదేవి
లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకోవాలి అనుకుంటే, మనతో పాటే ఉండాలి అమ్మవారు అని అనుకుంటే, ఆవిడకి మహా ప్రీతిపాత్రమైనది మారేడు చెట్టు.
మారేడు, మారేడు చెట్ట,
మారేడు చెట్టు, మారేడు చెట్టుకి కాసే కాయ మారేడు కాయ.
మారేడు దళాలేమో ఆవిడ అన్నగారికి ఇష్టం.
<laughs> శివుడికి చాలా ఇష్టము. అయితే మీరు ఎవరైనా కూడా శివుడికి మారేడు దళాలతో పూజ చేస్తూ ఉంటే కనుక అదే సోమవారం రోజు ఇంకొన్ని తెచ్చుకొని లక్ష్మీదేవికి కూడా చేయండి.
అవునా?
చాలా ఇష్టం ఆవిడకి మారేడు దళాలంటే.
పైగా మారేడు దళాలు ఎండిపోయినప్పటికీ కడిగేసి మళ్ళీ పెట్టేయచ్చట కదా.
మళ్ళీ పెట్టేయచ్చు, కానీ ఎందుకో నా మనసు ఒప్పుకోదు.
జనరల్గా అయితే అది ఉంది.
జనరల్గా అయితే మాత్రం చాలా పెట్టుకోవచ్చు, కానీ ఈ మధ్యలో నేను విన్నది ఏంటంటే అలా వద్దు, అలా ఏదైనా కూడా భగవంతుడిది నిర్మాల్యం అనుకున్నప్పుడు అది నిర్మాల్యమే, దానికంటూ ఏది వేరేది ఏమీ లేదు అని వినడం జరిగింది.
నిర్మాల్యం. అయితే ఈశ్వరుడికి నిర్మాల్యం ఉంటే ససేమీరా ఇష్టం ఉండదుట, చాలా శుభ్రంగా ఉండాలి అని నేను విన్నాను.
అవును,
అసలు నిర్మాల్యం అయితే ఎట్టి పరిస్థితుల్లో శివుడు దగ్గర ఉండకూడదు అని విన్నాను.
వినాలి.
సో ఈ మారేడు చెట్టు గురించి అందరికీ తెలుసు. అయితే మారేడు కాయ గురించి మాత్రం నాకు లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో తెలిసింది.
ఏంటక్క, ఏంటంత విశిష్టత దీంట్లో?
<chuckles> నేను ఒకళ్ళ ఇంటికి వెళ్ళాను, రమా గారు అని చెప్పి ఉంటారు. వాళ్ళ అపార్ట్మెంట్ పరిధిలోనే మారేడు చెట్టు ఉందన్నమాట.
చెట్టు
చాలా అంటే చాలా పూజలు అవి బాగా చేస్తారు ఆవిడ కూడా.
ఇంట్లో
వాళ్ళ ఇంట్లో మారేడు అపార్ట్మెంట్ దాంట్లో ఒక ప్రహరీ గోడ లోపలనే మారేడు చెట్టు ఉందన్నమాట. అయితే ఆవిడ వాళ్ళ ఇంట్లో మారేడు కాయలు తీసుకొని బాగా ఎండిపోయిన తర్వాత లోపల తీసుకొని పెట్టేసింటే దానంతట అదే లోపలంతా ఎండిపోతుంది, ఏం పాడవకుండా ఉండిపోతుంది ఇట్లానే. ఇప్పుడు ఇది నేను తీసుకొని ఒక 6-7 మంత్స్ అవుతుంది.
ఇదా ఇప్పుడే కోసిన దానిలా అనుకుంటున్నా నేను నిజంగా, <laughs> అంత ఫ్రెష్గా ఉంది.
అవునవును. <chuckles> 6-7 మంత్స్ అయింది, ఏం పాడవదు అస్సలు, సాధారణంగా అయితే పాడవదు. అయితే దీనికి ఆవిడ ఏం చేశారంటే గంధం, ఎంత ఓపిక చూడు అసలు, మొత్తం గంధం అంతా నూరారనమాట. బాగా గంధం చెక్క మీద నూరి చక్కగా గంధం పూసేసి దానికి అడ్డబొట్లు పెట్టారు, ఈశ్వరుడికి పెట్టినట్టే పెట్టి పూజ గదిలో పెట్టుకున్నారు.
<laughs>
అయితే నేనేం చేశాను అంటే అప్పటికప్పుడు 2 ఉన్నాయి, ఒకదానికేమో గంధం పెట్టాను, ఒకదానికేమో విభూదే రాసేసాను.
<laughs>
విభూది రాసేసి నాకు అనిపించింది అనమాట, శివుడికి కూడా ఇష్టం కదా అని విభూది రాసేసి కుంకుమతో అడ్డబొట్టు పెట్టేశాను. ఒకదానికేమో గంధం రాసేసి కుంకుమతో అడ్డబొట్టు పెట్టాను అనమాట. అదే ఇదే పూజ రూమ్లో ఇది పెట్టిన తర్వాత ఈ 6-7 మంత్స్లోనే ఫైనాన్షియల్గా నేను చాలా ఇంప్రూవ్మెంట్ చూశాను నా దాంట్లో. సో ఈ విషయం కూడా మీకు చెప్పాలి అంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే యూనివర్స్కి కనెక్ట్ అవుతూ ఉంటాం కదా మనము, ఏవుంటే మనకి బాగా ఇంట్లో బాగుంటుంది, పాజిటివిటీ పెరుగుతుంది అనేవి యూనివర్సే దానంతట అది తీసుకొచ్చి మనకి స్ఫురణకి కలిగించడము, లేకపోతే మనం ఎక్కడన్నా చదవడము, లేదంటే ఎవరన్నా మనకి ఈ విషయం చెప్పడము, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట.
రైట్. సో ఇంట్లో చక్కగా ఈ మారేడు కాయని ఇలా పెట్టుకోవచ్చు. మామూలుగా పూజా స్టోర్స్లో దొరుకుతుందాక?
లేదు పద్మిని,
లేదా? మరి ఎలా దీన్ని సంపాదించడం?
ఇది నేను ఒకళ్ళకి చెప్పాను, మారేడు చెట్లు ఎవరైనా ఊర్లల్లో ఉంటాయి మారేడు చెట్లు, పెద్ద పెద్దవి ఉంటాయి.
పెద్ద పెద్దవి
అవి ఒక్కొక్కసారి పండు అయిన తర్వాత అదే పడిపోతూ ఉంటుంది. అట్లాంటివి తీసుకొచ్చుకొని, అంటే పడిపోయినవి అయితే మంచిది అని విన్నాను నేను.
కొయ్యకూడదా?
పడిపోయినవి ఉంటాయి సాధారణంగా. లేదు అంటే కనుక అంత మరి కొట్టి రాళ్లతో కొట్టి చేసి అట్లా కొయ్యకూడదు, హైట్గా ఉంటుంది కాబట్టి.
హోమాల్లో వాడరా మారేడు కాయల్ని?
వాడతారు.
మరి అప్పుడు పూజా స్టోర్లో దొరుకుతుంది కదా.
నేనైతే ప్రయత్నం చేయలేదు, ఒకసారి ప్రయత్నం చేయండి, చేస్తే చూడాలి.
ప్రయత్నం చేస్తే చూడాలి,
కానీ దొరికితే మాత్రం అదృష్టవంతులమే.
ఇంకా అదృష్టమే కదా.
<chuckles> అది
ఓకే, అలా కాని పక్షంలో పెద్ద పెద్ద మారేడు చెట్లు ఉన్న చోట్ల ఉంటాయి, సహజంగా ఉంటాయి, ప్రయత్నించాలి ఇంకంతే.
ఉంటాయి ఉంటాయి ఉంటాయి.
రైట్.
అదే.
తెచ్చుకుని పూజ చేసుకోవాలి, ఇంకా అలా ఉండిపోవాలి.
అలా పూజ రూమ్‌లో ఎప్పుడు ఉండిపోవాలన్నమాట. ఎప్పుడైతే మనం పులికాపు అంటే ఈశ్వరుడు అన్నట్టే కదా!
అవును అవును.
ఈశ్వరుడు ఏ నామం జపం చేస్తారు?
రామ బాబా బాబా.
రాముల వారి నామం. అలానే ఈ కాయ కూడా రామనామ జపం చేస్తుందండి. అందుకే మనం దీన్ని చాలా ఈశ్వరుడి రూపంగా భావించి మనం ఇంట్లో పెట్టుకోవాలి అని ఆవిడ చెప్పారనమాట నాకు.
ఆహా, అద్భుతం అక్క. అయితే ఇంట్లో కూడా మనం మారేడు చెట్టుని పెంచుకోవచ్చు.
పెంచుకోవచ్చు. అట్లా ఏం లేదు. కాకపోతే వాస్తు ప్రకారంగా ఒకసారి చూసుకొని ఎక్కడ ఉండాలి, ఏంటి అనేది ఖచ్చితంగా చూసుకోవాలి.
చూసుకో అనేది.
ఇంకోటి ఏంటంటే మనం ఇంట్లో సిస్టమ్ పెట్టుకుంటాం. డ్రైనేజ్ సిస్టమ్ అంటే వాటర్ యూజ్ చేసిన వాటర్ అట్లాంటి చోటల్లో దూరంగా ఉండాలి. కొంచెం ఆ చెట్టు దూరంగా ఉండాలి.
ఆ వాటర్ అక్కడికి.
అఫ్కోర్స్ మనం అదేంటి వాటికి ఉండే ఇది వాటికి ఉంటుంది, కానీ దగ్గరగా కూడా ఉండకూడదు అనమాట. మామూలుగా కూడా ఇట్లా మనం బయటికి ఎప్పుడన్నా వెళ్తే ఇట్లా చేతులు కడగడం, గ్లాసులో నీళ్ళు ఇట్లా పోయడం, అట్లా పోస్తూ ఉంటాం.
పోసేయడం. అవును,
ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే మారేడు చెట్టు అని అంటే ఖచ్చితంగా ఇండిపెండెంట్ హౌస్ ఉన్న వాళ్ళే పెంచుకోగలము.
పెంచుతారు.
లేకపోతే అపార్ట్మెంట్లో ఏదైనా కొంచెం ప్లేస్ ఉంది అంటే ఓకే, కానీ ఆ ప్లేస్ని మాత్రం చాలా నీట్గా పవిత్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి చెప్తున్నాను.
పవిత్రంగా. అద్భుతం అక్క, చాలా చక్కటి విషయాన్ని తెలియజేశారు.
అది.
మారేడు కాయ దీని గురించి వినడమే తప్ప ఇంత వివరంగా ఇది పూజ గదిలో ఉండాల్సినటువంటి ఒక అద్భుతమైన అదే లక్ష్మి కోసం ఖచ్చితంగా పెట్టుకోవాలి మనం.
లక్ష్మీకారకమే, నిజంగా లక్ష్మీకారకం.
అద్భుతం అక్క, చాలా చక్కటి విషయాన్ని మాకు తెలియజేశారు. Thank you so much అక్క. నమస్తే.
నమస్తే అమ్మా.